ఒకసారి ఈ స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్నటువంటి బైబిల్ రిఫరెన్స్ ఒకసారి చూడండి.
ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరో వచనము, లోతు లోతు కూతుర్లను గర్భవతులు చేయడము, తండ్రి కూతురు అన్నమాట.
క్యారెక్టర్ పేరు లోతు. లోతుకి ఎందుకని తెలదు. యాక్చువల్ బైబిల్లో ఉండేది లోతు, బైబిల్లో ఉండేది బ్రూతు.
ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా వందనములు తెలియజేస్తున్నాను. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవ్యంని తప్పు పెట్టుకుందామని, బైబిల్ని తప్పు పెట్టుకుందామని ఎంతోమంది మతోన్మాదులు ఈరోజు మనకు సోషల్ మీడియాలో అనుక్షణం కనిపిస్తూనే ఉంటున్నారు. వీళ్ళకి నేను నిజం చెప్పాలి అని అంటే భారత రాజ్యాంగం గురించి కూడా వీరికి తెలియదు అనుకుంటానండి. ఎందుకనంటే ఈ లౌకిక దేశంలో హైందవ సహోదరులు కానివచ్చు, ముస్లిం సహోదరులు కానివచ్చు, క్రైస్తవ సహోదరులు కానివచ్చు, బౌద్ధిజం కానివచ్చు, సిక్కుయిజం కానివచ్చు, అందరూ కూడా ఒక కన్న తల్లి బిడ్డల్లాగా ప్రయాణించాలన్నది లౌకిక చట్టం ఒకటి ఉందండి. మీ మతాన్ని ప్రేమించుకోగానే పరమతాన్ని ద్వేషించకరా అని రాయబడింది. కానీ ఈరోజు బైబిల్ మీద అనుక్షణం ద్వేషానికి ఎక్కుతూ, క్రైస్తవ్యాన్ని తప్పు పెడుతూ, బైబిల్ తప్పు పెడుతూ ఏండి ఈ కరుణాకర్ సుగ్గున అన్నవాడు కానివచ్చు, రాధా మనోహర్ దాస్ వయసులో పెద్దోడైనప్పటికీ కూడా ఇలాంటి వాడిని వాడు అని సంబోధించడం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనకాడవలసిన అవసరం లేదు. ఎందుకు అని అంటే ఒక కుటుంబాన్ని కట్టేవాడు, సహోదరుల మధ్య సఖ్యతను ఐక్యతను నిలిపేవాడు, ప్రేమను చాటేవాడు మంచోడు అవుతాడు, మానవతావాది అవుతాడు. కానీ వీడు ఏం చేస్తున్నాడు అంటే అన్నతమ్ముల్లాగా కలిసి ఉన్నటువంటి హైందవ సహోదరుల మధ్య, క్రైస్తవ సహోదరుల మధ్య, ఇస్లాం సహోదరుల మధ్య చిచ్చు పెడుతూ మంటను రేపించి ఇలాంటి పరమ మూర్ఖులకి కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఈరోజు ఈ ప్రవీణ్ అన్నవాడు కూడా వీడికి ఏం తెలుసు అండి అసలు? వీడికి కానీ, రాధా మనోహర్ దాస్ కానీ, కరుణాకర్ సుగ్గున అన్నవాడికి కానీ ఏం తెలుసు అండి వీళ్ళకి? నాకు అర్థం కావట్లేదు. బైబిల్లో ఏమైనా పిహెచ్డీలు చేశారా? పోనీ మీరు బైబిల్ తరిపేది ఏ పాస్టర్ దగ్గరికైనా వెళ్ళి పొందేరా? అసలు ఏంట్రా తెలుసు మీకు? నాకు అర్థం కావట్లేదు. పోనీ బైబిల్ పలానా పాస్టర్ దగ్గరికి వెళ్ళి మేము నేర్చుకున్నాము అన్నది ఏదైనా ఒక గుర్తింపు ఉందా మీకు? లేదు. మరి బైబిల్లో పిహెచ్డి చేసినట్టుగా లోతు కుమార్తెలు లోతుతో అక్రమ సంబంధం పెట్టుకున్నారు, ఇలాగ పోయారు, ఇది ఎంతవరకు ధర్మం అని అంటున్నారు. దే బైబిల్ దేవుడు చేయమంటున్నాడా? ఇవి బైబిల్ దేవుడు చేయమని మీకు చెప్పాడా అవి? ఏమండి ఈ ప్రవీణ్ గాడు వీడికి ఎన్ని నెంపకాయలు పడినా, ఏమండి ఎంతమంది వీడిని కొట్టినా, పోలీసులు వాళ్ళు ఎంతమంది వీడికి ఎన్ని ఏమండి చేసినా సరే వీడికి బుద్ధి రాదండి. ఎందుకనంటే వీడు ఆలోచనలు, వీడి యొక్క అలవాట్లు, వీడి యొక్క దరిద్రపు మాటలు అన్నీ చూస్తూ ఉంటే మరొకసారి మళ్ళీ స్టేషన్కి వెళ్ళవలసిన అవసరం వీడికి ఉంది ఎలాగైనా. ఏమండి వీడు ఏమంటున్నాడు చూడండి, మత్తయి ఆదికాండం ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఆరు వచనం చూడండి ఒకసారి. అలాగన లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులయ్యిరి. ఈ వచనం చూపించి అంటున్నాడు వీడు, లోతు కుమార్తెలు లోతుతో అక్రమ సంబంధం పెట్టుకున్నారు, తండ్రి కూతుర్లు కొడుకు చేయడం ఇది ఎక్కడ ధర్మం అని అన్నాడు. ఒరే ఇది ధర్మం అని బైబిల్ దేవుడు ఏమైనా చెప్పాడురా నీకు ప్రవీణ్గా? ఇలాగ చెయ్యండి అని దేవుడు ఏమైనా చెప్పాడా? రాయించాడు రా, రాయించాడు రాయించాడు. అలాగనన్నావు కదా నువ్వు, అలాగనన్నా కదా చదివావు నువ్వు అక్కడ. రాయించాడంటే చేయమని కాదురా, పనికి మళ్ళీ మట్టి బుర్రగా. ఇప్పుడు టీవీ నైన్ ఉన్నది, ఎన్టీవీ ఉన్నాయి, టీవీ ఛానల్స్ అన్నీ ఉన్నాయి. ఈ టీవీ ఛానల్స్ అన్నీ కూడా ఒకానొక రోజున ఈ భారతదేశంలోనే డాక్టర్ వెటర్నరీ ప్రియాంక రెడ్డిని మానభంగం చేసి నలుగురు యువకులు చంపేశారు. అన్ని టీవీ ఛానల్స్లో వచ్చాయి. అన్ని టీవీ ఛానల్స్ల వారు కూడా వార్తని స్ప్రెడ్ చేశారు, అందరికీ చూపించారు, సమాజానికి చూపించారు, సభ్య సమాజానికి చూపించారు. చూపించినప్పుడు అది వాళ్ళు చేయమనా? ఎందుకు చూపించారు? చెయ్యండిరా అని చూపించారా? ఒరే టీవీ ఛానల్స్ వారు కూడా మంచిని చూపిస్తారు, చెడుని చూపిస్తారు. ఎందుకు చూపిస్తారు? చెడుని చేయమని కాదు, చెడు చేసిన వాడికి ఇదిగో ఇలాంటి శిక్ష పడుతుంది, చెడు చేసిన వారు ఇలా కటకటాల వెనక్కి వెళ్ళిపోతున్నారు, చెడు చేసిన వారు ఇలా ఇలా శిక్షించబడుతున్నారు, చట్టం ద్వారా ఎన్కౌంటర్ చేయబడుతున్నారు, కాబట్టి మీరు చెయ్యండి అని కాదు, ఇలాగ చేస్తే మీరు కూడా శిక్ష అమలు అవుతుంది అని అర్థం. మంచిని కూడా చూపిస్తున్నారు. ఎంతోమంది అనాథ పిల్లలకు ఎన్నో విధాలుగా దాన ధర్మాలు చేస్తున్నటువంటి మంచి మంచి వారిని చూపిస్తున్నారు. ఎక్కడైనా క్రైమ్ జరిగిన అది చూపిస్తున్నారు. వాళ్ళు ఎందుకు చూపిస్తున్నారు? సమాజాన్ని వారు మేలుకొల్పడానికి. మీరు ఎలాంటి పనులు చేస్తే మీరు సమాజంలో గుర్తింపు సంపాదించుకుంటారు, ఎలాంటి పనులు చేస్తే సమాజానికి మీరు దూరం అయిపోయి మీరు కటకటాలు వెనక్కి వెళ్ళిపోయి లేదంటే మీరు జైలు శిక్ష అనుభవిస్తారు అని టీవీ ఛానల్స్ వారు చూపిస్తున్నారు. ఇప్పుడు టీవీ ఛానల్స్ వారు కూడా నీకు బూతు నేర్పిస్తున్నారా? ఇప్పుడు ఎన్టీ వాడు టీవీ నైన్ వాడు నీకు బూతులు నేర్పిస్తున్నారా? అనా అలాగని అనగలవా వారిని? ఏంటండి doctor veterinary Priyanka doctor veterinary Priyanka Reddy గురించి చూపిస్తున్నారు, ఎంత పాపం అండి, ఎంత తప్పు అండి, అలాంటి చూపించవచ్చా సమాజానికి నువ్వు అనగలవా? అంటే బొక్కలు బొక్కలు ఎరగతనితారు తెలుసా. అంటే సమాజంలో ఎక్కడ ఎలా మాట్లాడాలో మనకు తెలుసు. ఏమంటే ఒక వ్యక్తి గురించి ఎన్ని నేరస్థాపన మనం చేయము ఎవిడెన్స్ లేకుండా. ఎందుకంటే వాడి గురించి కాని మాట ఏదైనా సమాజంలో మనం అంటే వాడు వింటే అప్పుడు మన దగ్గరకు వస్తుంది ఆ కేసు, ఏరా నా గురించి నువ్వు వాళ్ళు అక్కడ ఏదో అన్నావంట ఏంట్రా అని చెంపకి చొల్లు అనిపించినట్టు పీకుతాడని భయం మనకు. అవును, అంటే ఒక సమాజంలో కూడా ఒక వ్యక్తి గురించి వాడు చేశాడో లేదో తెలుసుకోకుండా మనం వాడి గురించి మాట్లాడలేము. మరి బైబిల్ గురించి ఎంత సులువుగా మాట్లాడుతున్నారండి వీళ్ళు. అంటే ఎవడు అనేవాడు లేడు, ఎవడు కొట్టేవాడు లేడు, ఎవడు తిట్టేవాడు లేరు, పోలీసులు కూడా యాక్షన్ తీసుకోరు, పోలీసులు కూడా నిమ్మకి నీరెత్తినట్టుగా ఉంటారు. ఏమండి ఏమండి అంటే ఇవా ఇవన్నీ కూడా ఒక కేసు అనేది పెట్టినా సరే త్వరగా దాన్ని టేకప్ చేసే ఈరోజు ఎన్నో సందర్భాలు దూరం అవుతున్నాయి.
ఎందుకు ఈ విషయం అంతా నేను మాట్లాడుతున్నాను అంటే, బైబిల్ అనేది అది ఒక భారతదేశానికి సంబంధించింది కాదురా ప్రవీణ్, యావత్ ప్రపంచానికి సంబంధించింది. యేసుక్రీస్తు ప్రభువు వారు యావత్ ప్రపంచంలో ఆయన దేవుడిగా కొనియాడబడుతున్నాడు. మరి ఇంతమంది నమ్మినటువంటి బైబిల్ని వీడు ఎంత సులువుగా తక్కువ చేసి మాట్లాడుతున్నారంటే ఈ కరుణాకర్ సుగ్గున కానివచ్చు, ఈ రాధా మనోహర్ దాస్ కానివచ్చు, ఈ పంది ప్రవీణ్ గారు కానివచ్చు, ఏమండి వీళ్ళందరూ కూడా ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారండి వీళ్ళు? ఏమండి ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు? పోనీ మీరు మాట్లాడినట్టుగా మేము కూడా మాట్లాడితే ఏం జరుగుతుందో తెలుసా భారతదేశంలో? మా గ్రంథంలో ఎలా ఉన్నదని నువ్వు చెప్పి ఇలాగ మాట్లాడుతున్నావు కదా, నువ్వు ఇష్టానుసారంగా, నీకు ముందేది వెనకేదో తెలియదు. పోనీ మేము కూడా మీ గ్రంథాలు ఇప్పి అలా మాట్లాడే మనకి ఏం జరుగుతుందో తెలుసా? రక్తపాతాలు జరుగుతాయి. ఎందుకనంటే మేము మాట్లాడామంటే ప్రతిదీ బిట్టు బిట్టుగా మాట్లాడేస్తాం, ఎవరికి భయపడకుండా. ఎందుకు తెలుసు మాట్లాడట్లేదు? నువ్వు చేసే పనికి మాలి పని గురించి మా హిందూ సహోదరుల్ని బాధ పెట్టాలన్న ఆలోచన మాకు లేదురా. వాళ్ళు మంచివాళ్ళే. ఈరోజు హైందూ సహోదరుల్ని ఏంటి వీళ్ళందరూ కూడా, హైందూ సహోదరుల్ని వీళ్ళందరూ కూడా ఏమండి ఈ విధంగా ప్రేరేపించి ఇదిగో మనం యుద్ధం చేస్తున్నాం, ధర్మ యుద్ధం చేస్తున్నాం, హైందూ సమాజాన్ని కాపాడడం కోసం ఇదిగో బైబిల్ మీద యుద్ధం చేస్తున్నాం అని వాళ్ళ దగ్గర మెప్పు పొందడం కోసం ఈరోజు నీచ నికృష్టమైన కార్యక్రమాలు దిగజారండి. హైందూ ధర్మాన్ని కాపాడాలంటే ఏం చేయాలో తెలుసా? హైందూ ధర్మంలో ఉన్న విషయాలను వారికి బోధించి వారికి చెప్పి మనం ఇలా ప్రయాణించాలన్నా, ఇలా పవిత్రంగా బ్రతకాలన్నా అని చెబితే అప్పుడు హైందూ సమాజాన్ని మీరు కాపాడినవారు అవుతారు. బైబిల్లో ఇలా ఉన్నది అలా ఉన్నదని చెప్పినంత మాత్రమైన హైందూ సమాజాన్ని నువ్వు చైతన్యపరిచిన వాడు అవుతావా? అవు కదా. సత్యమే మనుషులు స్వతంత్రపరచుకోండి అంటున్నాడు. అంటే సత్యం అంటే నువ్వు బైబిల్లో ఉన్నటువంటి సత్యం ఈరోజు మనం స్వతంత్రపరచుకుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభువు వారి గురించి ఈరోజు మనం ఇంత చక్కగా మాట్లాడగలుగుతున్నాం, చెప్పగలుగుతున్నాం. అలాగే అందులో ఉన్న సత్యం మిమ్మల్ని స్వతంత్రపరచుకుంటే మీరు కూడా మీరు నమ్మిన దేవుడి గురించి గొప్పగా మాట్లాడుకోండి. ఎవడు కాదంటాడు? మేము కాదనుకుంటామా ఏంటి? మా వద్దంటావా ఏంటి? చెప్పకంటారా అంటావా మేము ఏంటి? ఏంటి ఇండియన్ ఫీనల్ కూడా అది ఇచ్చింది రైట్, అర్థమవుతుందా? రైట్ అనే స్ట్రైట్ స్పీచ్ రైట్ ఇచ్చింది, అది వినియోగించుకోండి అని చెప్తున్నాను. కానీ వీడు ఏమంటున్నాడు ఈ వచనాన్ని చూపించి ఏమంటున్నాడండి? ముప్పై ఆరు వచనం, అలాగనే లోతు కుమార్ లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వల్ల గర్భవతులు అయ్యిరి. ఈ సందర్భాన్ని చూపించి అరే బైబిల్ ఇలాంటి ధర్మాన్ని బోధిస్తుంది ఏంట్రా అంటున్నాడు. బైబిల్ ఇలాంటి ధర్మాన్ని బోధిస్తుంది కాదు, అక్కడ జరిగింది చెప్పాడు దేవుడు. జరిగింది చేయమని కూడా చెప్పలా, ఎందుకు జరిగిందో చదువుకోండి అని చెప్పాడు. అసలు ఎందుకు జరిగిందో తెలుసు అలాగనన్నాడు. అలాగనంటే ముందేదో వెనకదేదో నువ్వు తెలుసుకోవాలి. అసలు ఏం జరిగిందో తెలుసా ఆ పట్టణంలో? ఆ పట్టణంలో ఏం జరిగిందో, ఎందుకు లోతు కుమార్తెలు అలాంటివంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారో, ఎందుకు లోతు కూడా ఇంటెన్షనల్గా అక్కడ చేసినట్టుగా లేదు. అలాగునంటే అసలు ఎన్ని ఏం జరిగిందో తెలుసుకోవాలి కదా. ఏం జరిగిందో తెలుసుకోకుండా ఎక్కడో నీ ఆవిడ రోడ్డు మీద లేదంటే ఇంటి బయట ఎవరితో పురుషుడితో మాట్లాడుతుందని వాడితో ఎందుకు మాట్లాడతావని ఇంట్లోకి తీసుకొచ్చి జిత్తడికి లాక్కొచ్చి ఇష్టానుసారం కొట్టి చంపేస్తావా? అయితే పరమమూర్ఖుడు అవుతారు నువ్వు.
నీ భార్యను కూడా నువ్వు అడుగుతావు కదా, ఆడెవడు, నీకేమవుతాడు, అన్న అవుతాడా, తమ్ముడు అవుతాడా, మావి అవుతాడా, బావ అవుతాడా, నీకు మేనమామ వరుస, అసలు నీకు ఏమవుతాడు ఏమవుతాడని నువ్వు అంత క్లోజ్గా మాట్లాడుతున్నావు, ఇవన్నీ అడుగుతావు. అడిగిన తర్వాత నీ రియాక్షన్ ఏంటో చూపిస్తావు. అడిగిన తర్వాత వాస్తవ వాస్తవాలు ఏంటో తెలుసుకున్న తర్వాత నువ్వు మాట్లాడతావు, అవునా? అలాగే తెలుసుకోకుండా నువ్వు నీ ఇష్టానుసారంగా అర్థం చేసేసుకొని ఆమెను ఇంట్లోకి రాని వెంటనే కొట్టేసి చంపేసి చిత్రహింసలు పెట్టేసి చంపేస్తావా? అంటే నీ భార్య విషయంలో ఆలోచిస్తావు, బయట వాడి గురించి కూడా ఏం మాట్లాడితే మనల్ని ఎక్కడ సిగ్గుపరచబడిపోతాంరా అని ఆలోచించి మాట్లాడతావు. ఇన్ని విషయాలు ఆలోచించి మాట్లాడినప్పుడు బైబిల్ విషయంలో ఎందుకంటే ఎంత తొందరపాటు, డబ్బులు వస్తున్నాయినా ఏమండి? ఒక తప్పుడు వ్యాఖ్యానం చేసి బైబిల్ గురించి తప్పుగా మాట్లాడేస్తే చాలామంది చూస్తారు, డబ్బులు వస్తాయి, ప్రమోట్ అవుతుంది వీడియో. ఏంటి దీని గురించా? దీని గురించి ఎలాంటి నీచ నికృష్టమైనటువంటి ఆలోచనలతో ఏమైనా చేస్తున్నారా మీరు? దానికే గురించి కదా, దాని గురించి కదా చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ బైబిల్ గ్రంథంలో అసలు ఆ ప్రాంతంలో ఏం జరిగిందో మనం ఆలోచన చేయగలిగితే, ఆది కాండం పంతొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనం, వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు బాలులను వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టివేసి. ఏ మనుషులు? సొదొమ మనుషులు వచ్చారంట. ఎక్కడికి వచ్చారు? లోతు ఇంటికి వచ్చారంట. లోతు ఇంటికి నుంచి స్టార్ట్ అయింది, చాలా జాగ్రత్తగా వినండి. లోతు ఇంటికి వచ్చారంట. దేనికి వచ్చారంట? లోతు ఇంటికి దేవదూతలు వచ్చారు, తెలుసా? లోతు ఇంటికి దేవదూతలు వచ్చారు. ఆ దేవదూతలు వచ్చినప్పుడు ఆ దేవదూతలు ఏమంటున్నారు తెలుసా? లోతు నీ ఇంటికి వచ్చిన దేవదూతలు మా ఎద్దకు పంపించు. ఏం చేస్తారు? సన్మానం చేస్తారా? కొడతారంటారా వాళ్ళు? లోతు ఇంటికి వచ్చినటువంటి ఆ దేవదూతల్ని మేము పాడు చేసినట్టుగా వారు మా ఎద్దకు పంపించు అంటున్నారు వాళ్ళు. ఎంత పాపంతో పండిపోయింది తెలుసా సొదొమ గొమొర్రా పట్టణం? అంత పాపానికి అలవాటు పడిపోయిన సొదొమ గొమొర్రా పట్టణాన్ని దేవుడు నాశనం చేయాలనుకున్నాడు. అలాగే లోతు కుమార్తెలు సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నప్పుడు వాళ్ళు తప్పుడు పిల్లలు కాదు, వాళ్ళు పవిత్రురాళ్ళు, వాళ్ళు పరిశుద్ధులు. వాళ్ళు సొదొమ గొమొర్రా పట్టణం అంతా నాశనం అయిపోయింది, పాడైపోయింది, చెడిపోయిన అలాంటి ప్రాంతంలో వాళ్ళిద్దరు పవిత్రురాళ్ళుగా బ్రతికారు. అందుకే ఎనిమిదో వచనంలో ఏమని రాయించాడు తెలుసా లోతు కుమార్తెల గురించి చూడండి. ఇదిగో పురుషుని కూడా ఇద్దరు కుమార్తెలు నాకున్నారు, సెలవైన సెలవైతే వారిని మీ వద్దకు వెలుపలికి తీసుకుని వచ్చేదను, వారిని మీ మనసు వచ్చినట్లు చేయుడి. లోతు అంటున్నాడు, అయ్యా ఈ మనుషులు పంపించమంటున్నారు కదా, దయచేసి ఇదిగో ఈ దేవదూతలు నా ఇంటికి తలదాచుకోవడానికి వచ్చారు, నా ఇంటికి వచ్చారు, నా ఇంటికి వచ్చిన వారి పట్ల మీరు ఇలాగ ప్రవర్తించడం ఇది చాలా తప్పు అని చెప్పి, నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, వారు ఏ పురుషుడితోనూ పోలేదు, కన్యకులు వాళ్ళు, మీకు ఇష్టమైతే మీకు మనసుకు నచ్చినట్టు చేయండి, మీ ఎద్దకు పంపేస్తాను అన్నాడు.
నీతిమంతుడయ్యా లోతు, పరిశుద్ధులు లోతు కుమార్తెలు కూడా. అలాగ పాడైపోయినటువంటి ఆ ప్రాంతంలో అంత పరిశుద్ధంగా బ్రతికారు అని అంటే నీ అక్క కానీ, నీ చెల్లి కానీ, నీ అమ్మ కానీ, లేదంటే ఈ ప్రాంతంలో ఈ ప్రపంచంలో ఎవరు ఎవరు కూడా బ్రతకరు. అంత పవిత్రంగా బ్రతికారు వాళ్ళు, తెలుసా? అంత పవిత్రంగా బ్రతికినటువంటి ఆ స్త్రీలను ఎవరికి ఇచ్చేస్తున్నాడు తెలుసా? సొదొమ గొమొర్రా పట్టణవాసులకి ఇచ్చేస్తానన్నాడు. అలా పవిత్రంగా బ్రతికినటువంటి ఆ కుమార్తెలు ఈరోజు ఎంత నీచంగా మాట్లాడుతున్నారండి బైబిల్ అర్థం కాక. లోతు కుమార్తెలు లోతుతో పోయారు, ఇది అధర్మం, పాపం, అధర్మమే, పాపమే. దేవుడు చేయమన్నాడా నీకు? సిచ్యువేషన్స్ చెప్తున్నాడు అక్కడ, ఎందుకు అలా జరిగిందో చెప్తున్నాడు. ఏంటి అర్థం కాకపోతే బైబిల్ దగ్గర కూర్చొని నేర్చుకోవాలి తప్ప ఇష్టానుసారంగా మాట్లాడకూడదండి. అసలు లోతు కుమార్తెలకి అప్పుడే ఎంగేజ్మెంట్లు అయిపోయి తెలుసా అప్పటికే. చూడండి పద్నాలుగు వచనం, లోతు బయటకు వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనై ఉన్న తన అల్లులతో మాట్లాడి, లెండి ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణమును నాశనం చేయబోచున్నాడని చెప్పును. అయితే అతడు తన అల్లుల దృష్టికి ఎగతాళి చేయని వాని వలె యుండును. ఆ మధ్యరాత్రికాల సమయంలో అల్లుల దగ్గరికి వెళ్ళి, అల్లుళ్ళారా రెండురా, ఈ పట్టణాన్ని దేవుడు నాశనం చేయబోతున్నాడు అని అంటే తన అల్లుల దృష్టికి ఎగతాళి చేయవాడిగా ఉన్నాడట. మధ్యరాత్రి వేళ వచ్చి, ఏంటి మామా ఏంటి కామెడీ చేస్తున్నావు, ఇప్పుడు ఉన్న పాటున ప్రాంతం అంతా నాశనం అయిపోతుందా, ఇదేంటి మామ లైటింగ్స్ ఏంటి, ఇదేంటి మామ పచ్చని పొలాలు ఏంటి, ఇదేంటి మామ ఏంటి ఆడంబరాలు, ఇంత సంబరాలు, ఇంత విందు వినోదంగా ఉండి పట్టణం అంతా నాశనం అయిపోద్ది అంటున్నావు ఏంటి, అసలు నీకేమైనా బుర్ర ఉందా మామ అంటున్నారంట వాళ్ళు, తెలుసా? అప్పుడు ఆ ప్రాంతంలో లోతు కుమార్తెలను పండిలాడనై ఉన్నటువంటి అల్లుళ్ళు కూడా ఉన్నారు. లోతు కుమార్తెలు తప్పు చేయలే, అంత పరిస్థితులు. ఈ రోజు సొసైటీతో లెక్కేసుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ఆడ మనిషి కంట ఎవరు పవిత్రులు తెలుసా? లోతు కుమార్తెలు పవిత్రరాండ్రులు. చెడిపోయింది సమాజం. చెడిపోయిన సమాజంలో పవిత్రాలుగా బ్రతికినటువంటి ఆణిముత్యాలు లోతు కుమార్తెలు. అసలు ఎందుకు చేశారు తెలుసు వాళ్ళు అలాగా? చూడండి అసలు వాళ్ళు ఎందుకు చేశారో మనం చూడగలిగితే ఇరవై మూడో వచనం చదువుదాం. ఇరవై మూడో వచనం, ఇరవై నాలుగో వచనం చదువుదాం. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశం నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానమంతటిని ఆ పట్టణములలో నివసించే వారిని అందరినీ నేల మొలకలను నాశనం చేసెను. ఆ పట్టణములో నివసించే వారి అందరినీ కూడా నేల మొలకలతో సహా కొలాప్స్ అయిపోయారు, నాశనం అయిపోయారంట. నేల మొలకలతో సహా అంటే ఏంటి, పచ్చ గడ్డితో కూడా సర్వనాశనం అయిపోయింది ఆ ప్రాంతం అంతా. కళ్ళ ముందు తగలబడిపోయింది, కళ్ళ ముందు కళ్ళ ముందు తగలబడిపోయింది. వారికి పండ్లాడనే ఉన్నటువంటి భర్తలు కూడా అందులోనే చితిమంటల్లో సజీవ దహనం అయిపోయారు. చూశారు అదంతా లోతు కుమార్తెలు. అదంతా చూసిన లోతు కుమార్తెలు ప్రపంచం అంతా నాశనం అయిపోయింది అనుకున్నారు. భూమి మీదకి ఏ పురుషుడును లేడు అనుకున్నారు వాళ్ళు. సృష్టి ఇంక ముందుకు ఎలా వెళ్తాదో వాళ్ళకి అర్థం కాలేదు. అలాంటి పరిస్థితుల్లో చేసినటువంటి పొరపాటున చేసినటువంటి విషయం అది. ఇంటెన్షనల్గా చేయలేదు వాళ్ళు, పొరపాటున. తెలుసా, తప్పు జరుగుతుంది కొన్ని కొన్నిసార్లు, కొన్ని కొన్నిసార్లు ఇంటెన్షనల్గా జరుగుతుంది, కొన్ని కొన్నిసార్లు పొరపాటున జరుగుతుంది. పొరపాటున జరిగినా ఇంటెన్షనల్గా జరిగినా చెప్పండి తప్పు తప్పే. కానీ ఇది పొరపాటున జరిగినటువంటి తప్పు తప్ప ఇంటెన్షనల్గా చేసినటువంటి తప్పు కాదండి. వాళ్ళ కళ్ళ ముందు సొదొమ గొమొర్రా పట్టణ వాసులు అందరూ కూడా నాశనం అయిపోయినప్పుడు ఏంటి, ఆడవారికి ఉన్నటువంటి భయం ఏంటో మనకు తెలుసండి. ఆడవారికి ఉన్న భయం ఏంటంటే మగదిక్కు లేరు అనుకోండి, ఆడవారిని చాలా సులభంగా చూస్తుంది సమాజం. అలాగని చెప్పేసి ఆనాడు ప్రజలు ఎవరు లేరు కదండి, అలాగే మగదిక్కు అవసరమై ఉన్నదని మీరు ఎలా అనగలరండి? అది కాదు అక్కడ ఇంటెన్స్. అసలు అక్కడ వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు చూడండి. సర్వ ఏంటి సొదొమ గొమొర్రా పట్టణం అంతా నాశనం అయిపోయినప్పుడు ఏమని మాట్లాడుకున్నారు అక్క చెల్లెలు మనం ఒకసారి ఆలోచన చేయగలిగితే ముప్పై ఒకటో వచనం, అట్లా ఉండగా అక్క తన చెల్లెలతో, మన తండ్రి ముసలివాడు సర్వలోక మర్యాద చొప్పున మనతో పోగొట్టుకు లోకంలో ఏ పురుషుడును లేడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారు? అక్క చెల్లెలతో మాట్లాడుతుంది, చెల్లి మనతో సర్వలోక మర్యాద చొప్పున మనతో పోగొట్టుకు ఏ పురుషుడును లేడు. మీకు ఒక విషయం చెప్పమంటారా? అబ్రహాం సంతానం ఉన్నది కదండి అని మీరు అనొచ్చు. అబ్రహాం సంతానం ఉన్నదని ఈరోజు బైబిల్ చదువుతున్న నీకు నాకు తెలుసు తప్ప ఆ రోజు లోతు కుమార్తెలకు తెలిసినట్టుగా బైబిల్లో ఎక్కడ కూడా ఆధారం లేదు. అబ్రహాం సంతానం ఉన్నదని లోతు కుమార్తెలకు తెలిసినట్టుగా ఎవిడెన్స్ లేదు. అలాగుంటే ఆ మాట అనరు వాళ్ళు, ఎందుకంటే పరిశుద్ధులు వాళ్ళు. సర్వలోక మర్యాద చొప్పున మనతో పోగొట్టుకు ఏ పురుషుడును లేడు అనే మాట వారు అనేవారు కాదు. అబ్రహాం సంతతి ఉన్నదని వారికి తెలియదండి. సర్వలోక మర్యాద చొప్పున మనతో పోగొట్టుకు ఏ పురుషుడును లేడు, మన తండ్రి ముసలివాడు రేపా మాపా చచ్చిపోయే సమయంలో ఉన్నాడు. ఇప్పుడు ఈ సృష్టి నడవాలి అంటే మన సంతానం కలగ చేసుకుందాం. ఏం కలగ చేసుకుందాం అన్నారు వాళ్ళు? సంతానం. వాళ్ళ సంతానం కోసం తప్ప ఆ విషయం చేశారు, కామవాంఛలు తీర్చుకోవడం కాదండి. వాళ్ళు కామవాంఛలతో ఉన్నవారైతే ఎక్కడ చెడిపోవాలి వాళ్ళు? సొదొమ గొమొర్రా పట్టణంలోనే చనిపోవాలి, చెడిపోవాలి వాళ్ళు. సొదొమ గొమొర్రా పట్టణంలోనే చెడిపోకుండా ఉన్నారు అంటే అప్పటికే పెండ్లారనై ఉన్నటువంటి భర్తలు కళ్ళ తమ కళ్ళ ముందు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ దేహాలు పవిత్రంగా ఉంచుకున్నారు అంటే వాళ్ళు ఎంత పరిశుద్ధులు ఒకసారి ఆలోచించండి. ఆ రోజు పిల్లలతో సహా వృద్ధుల వరకు చెడిపోయినటువంటి సమాజంలో ఆనిముత్యాలుగా బ్రతికేరు అంటే వాళ్ళు నిజంగా చెడిపోయారని ఇంటెన్షనల్గా చేశారని ఎలా అనగలుగుతామండి?
అది పొరపాటున జరిగినటువంటి విషయం తప్ప ఇంటెన్షనల్గా జరిగిన విషయం కాదు. అలాగే లోతు ఇంటెన్షనల్గా చేశాడు వాళ్ళతో? లేదండి. లోతు అయిన తన తమ తండ్రికి ద్రాక్షరసం త్రాగించి మత్తులో ఉన్నటువంటి తన తండ్రితో వారు శయనించారు. కానీ కూతుర్లు ఎప్పుడు శయనించారో ఎప్పుడు లేచిపోయారో తండ్రికి తెలియదండి. లోతు కూడా ఇంటెన్షనల్తో చేసింది కాదు. అలాగని వారు కూడా ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. సర్వలోక మర్యాద చెప్పిన మనతో పోటీకి ఏ పురుషుడునూ లేడు. ఒక ఆందోళన, ఆ ఆందోళన ఆ ఆందోళనలో ఆ కంగారులో వారు తీసుకున్న నిర్ణయం అది. పొరపాటున వారు తీసుకున్నారు ఆ నిర్ణయం. పొరపాటున జరిగినటువంటి విషయం, పొరపాటున జరిగిన చెప్పండి, ఇంటెన్షనల్గా జరిగిన తప్పు తప్పే తప్పే తప్పు చేయమని దేవుడు రాయించలే అక్కడ. ఇలా జరిగిందిరా అని చెప్పాడు. కంగారు పడి నిర్ణయాలు తీసుకోకండి అని చెప్పడానికి రాయించాడు అది. లోతు కుమార్తెలు కంగారు పడ్డారు, కంగారు పడి నిర్ణయాలు తీసుకోవద్దు అని చెప్పడానికి రాయించిన మాట రా నాయన అది. అర్థమవుతుందా? యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.